Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో పచ్చడి పట్టానండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజ్ క్యాలిఫ్లవర్ తీసుకుని దాన్ని మంచిగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా కొంచెం కాడతో ఉంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ పోసుకుని ఇలా బాయిలింగ్ స్టేజ్కి వచ్చాక అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ క్యాలిఫ్లవర్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని అది మరిగే స్టేజ్కి వచ్చిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచితే ముక్క అనేది మెత్తపడిపోతుంది. సో వెంటనే తీసేసుకోవడమే. సో ఇలాగా ఏమైనా పురుగులు, దీనికి మందులు ఎక్కువ కొడతారు కదండి, అవన్నీ పోవడానికి మనం కొంచెం సాల్ట్ వేసుకుని ఇలాగా శుభ్రంగా చేసుకున్నాం అనమాట. ఇలా వాటర్ నుంచి డ్రైన్ చేసేసుకోవాలి ముక్కల్ని. నెక్స్ట్ ఒక పొడి క్లాత్ పైన దాన్ని సన్ డ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఫ్యాన్ కింద అయినా మనం ఆరబెట్టుకోవచ్చు. ఇందులో ఒక చుక్క కూడా వాటర్ లేకుండా ఆరిపోవాలండి. అలా అయితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో నెక్స్ట్ అది ఆరేలోపు ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయి. దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకుంటున్నాను. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్నాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టుకున్నాను. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు తాలింపు అనేది యాడ్ చేసేసుకుందామండి. పచ్చడంతా అయ్యేలోపు చల్లారిపోవాలి. సో ఆయిల్ యాడ్ చేసుకుని అందులో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఆవాలు, పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇదంతా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆరబెట్టుకున్నాం కదండి, చూడండి ఇక్కడ శుభ్రంగా ఆరిపోయినవి. ఇక్కడ నేను ఈ ముక్కల్ని ఈ గిన్నెతో కొలుచుకుంటున్నాను అనమాట. ఈ గిన్నెతో వచ్చేసి నాకు మూడు గిన్నెల ముక్కలు అయితే వచ్చినాయి. సో ఈ మూడు గిన్నె ముక్కలకి మిగతావి ఎన్ని ఎంతెంత క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు గిన్నెల క్యాలీఫ్లవర్ ముక్కలకి అరకప్పు కారం యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అరకప్పు కన్నా తక్కువ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మెంతులు, ఆవాలు, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకున్న ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని మన తాలింపు చల్లారిపోయిన తర్వాత ఆ తాలింపుని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్గా ఇందులో అయితే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నాలుగు నిమ్మకాయలు తీసుకుని దాన్ని జ్యూస్ సపరేట్ చేసుకుని పెట్టుకున్నాను. సో అదైతే ఇందులో యాడ్ చేసేసుకుని మంచిగా ఒకసారి అయితే ఈ నిమ్మరసం పట్టుకునేలాగా కలిపేసుకోవడమేనండి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకోవడమే. ఈరోజు అప్పటికప్పుడు తినడం కన్నా నెక్స్ట్ డే మనం తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ఉప్పు కారాలన్నీ ముక్కకు పట్టుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడిని రీప్లేస్ చేస్తుంది పచ్చడి. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే సీజన్ కదండి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి cauliflower అనేవి. తెచ్చుకుని ఒకసారి ఇలా పట్టుకుని చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో నేనైతే పచ్చడి వేసుకుని తింటుంటే అమృతం అండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Bye guys.